మూడు నెలలకు ఒకసారి వివోఏల రెన్యువల్ పద్ధతిని రెన్యువల్ పద్ధతిని రెన్యువల్ పద్ధతిని బీమా సౌకర్యం ఇరవై లక్షల రూపాయలు, బీమా సౌకర్యం ఇరవై లక్షల రూపాయలు, సాధారణ బీమా సౌకర్యం ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
సౌకర్యం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. IKP VOA లను సరుకు ఉద్యోగులుగా ఐకే నిరసన దీక్ష రెండో రోజు సాగుతున్నది. కలెక్టరేట్ దగ్గర మా యొక్క సమస్యల నిమిత్తమై, డిమాండ్స్ నిమిత్తమై ప్రభుత్వాన్ని మేము అడగడం కోసం ఇక్కడ మేము నిరసనకు దిగడం జరిగినది. ముప్పై ఆరు గంటల నిరసన చేస్తున్నాము. ప్రభుత్వం మా యొక్క నిరసనను గుర్తించి మా యొక్క డిమాండ్లను గుర్తించాలని మేము మేము కోరుతున్నాము. వివోఏలు ఉదయం లెగిస్తే సాయంత్రం పడుకునేంత వరకు గ్రామాల్లో తిరుగుతూ మరి మహిళలతో మమేకమై మరి ప్రభుత్వానికి ఆర్థిక స్వావలంబన బ్యాంకులకు కలగజేసే వారిలో మేము కూడా ఉన్నాము. మా యొక్క మరి వినతిని అంగీకరించి ప్రభుత్వం మా యొక్క మా మా వినతిని తీసుకొని మాకు వేతనాలు పెంచాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. వివోఏలను సరుపు ఉద్యోగులుగా గుర్తించాలి. గ్రామ సంఘాలకు రావాల్సిన శ్రీనిధి బకాయిలు శ్రీనిధి బకాయిలు అంటే ఇన్సెంటివ్స్ రాలేదు. ఆ ఇన్సెంటివ్లు మాకు శ్రీనిధి గ్రామ సంఘాలకు ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాము. మమ్మల్ని సెర్పు ఉద్యోగులుగా గుర్తించాలి. మాకు ఎన్నికల సమయంలో ప్రభుత్వం మాకు హామీ ఇచ్చి ఉన్నారు, ఇరవై వేల వేతనం వివోఏలకు పెంచుతామని. మేము సమ్మె చేస్తున్న సమయంలో మా యొక్క టెంట్ల వద్దకు వచ్చి మేము మీకు మద్దతు తెలుపుతున్నాము, మీకు ఇరవై వేల వేతనం మేము పెంచుతాము, మీ మీ సమస్య మీరు కరెక్ట్గా అడుగుతున్నారు ప్రభుత్వాన్ని, మీరు మీరు శ్రమ పడుతున్నారు అని అందరూ చెప్పిన నాయకులంతా ఉన్నారు. మరి ఈరోజు ఎక్కడ వెళ్ళారని మేము అడుగుతున్నాము. మరి మరి మేము సీతక్క గారిని అడిగినప్పుడు ఆవిడ కూడా అక్కడ మా వినతిని తీసుకొని వివోఏలు మరి శ్రమ పడుతున్నారు, వాళ్ళకి వేతనం పెంచాలి అని ఒకానొక సమయంలో శాసనసభలో మాట్లాడిన సమయం ఉంది. ఈరోజు మరి ఆ సీతక్క గారే ఇప్పుడు మాకు మంత్రిగా ఉన్నారు. మరి మా సమస్యలు ఎందుకు తెలియట్లేదని మేము అడుగుతున్నాము. ఇక్కడ మేము మరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వివోఏ చేస్తున్న శ్రమకి మరి గుర్తింపుని ఎందుకు ఇవ్వలేకపోతున్నారని అడుగుతున్నాము. బకాయిలన్నీ మాకు తెలియజేయాలి. వేతనాలు కూడా మాకు మా సొంత ఖాతాలకే ఇవ్వాలి. గ్రామ సంఘాలకు వేస్తే అక్కడి నుంచి రావడం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వానికి మేము తెలియపరుస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క కలెక్టర్ గారికి ఏంటి, సెర్పు పీడీ గారికి ఏంటి, ఎక్కడికి వెళ్ళినా కూడా మేము లెటర్స్ ఇస్తున్నా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకున్న నాదులు లేరు. మా యొక్క డిమాండ్స్ ఖచ్చితంగా నెరవేరాలి. మాకు ఇరవై లక్షల సాధారణ బీమా కల్పించాలి. సెర్పు నుంచి సెర్పు ఉద్యోగులుగా గుర్తించాలి. ఇరవై ఆరు వేల వేతనం కనీస వేతనం అమలు చేయాలి. మాకు నెట్ సౌకర్యం, ట్యాబ్ సౌకర్యం కల్పించాలి. ఈ విధమైన మా డిమాండ్లతోని ఈరోజు మేము మేము ఇక్కడ కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతున్నది. ప్రభుత్వం మా యొక్క వినతిని స్వీకరించి మా యొక్క మరి వేతనాలను పెంచుట్లో ప్రభుత్వం చొరవ చూపుతారని ఆశిస్తూ.
ఈరోజు ఐకేపీ వివోఏల ఉద్యోగుల సంఘం సిఐటి ఆధ్వర్యంలో వివోఏల సమస్యలు పరిష్కరించాలని ముప్పై ఆరు గంటల మా నిరసన దీక్షకు పిలిపివ్వటం అనేది జరిగింది. ఈ నిరసన దీక్ష నిన్న ఈరోజు జరుగుతూ ఉంది. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికే వివోఏల సమస్యలు పరిష్కరించాలని అనేక వినతి పత్రాలు యూనియన్ ఆధ్వర్యంలో ఇచ్చి ఉన్నాం. అయినా సమస్యలు పరిష్కారం చేయకపోవడంతో ఈరోజు ఈ ముప్పై ఆరు గంటల నిరసన దీక్షకు పిలిపివ్వటం అనేది జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే వివోఏలకు ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని, గ్రామ సంఘం నుండి రావాల్సిన మూడు వేల రూపాయలు ఇవ్వాలని, గ్రామ సంఘానికి నిధులు కేటాయించాలని, బకాయిలో ఉన్న శ్రీనిధి ఇన్సెంటివ్ గ్రామ సంఘాలకు ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అట్లాగే గ్రామ సంఘాలకు ట్యాబులు, నెట్ సౌకర్యం కల్పించాలని, అర్హత కలిగిన వివోఏలను సీసీలుగా ప్రమోషన్ చేయాలని, అట్లాగే గుర్తింపు కార్డులు ఇవ్వాలని, షెర్పు ఉద్యోగులు గుర్తించాలని మరియు ఇతర సమస్యల పరిష్కారం కోసం ఈ నిరసన దీక్ష చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం వివోఏల శ్రమను గుర్తించట్లేదు. ఈరోజు ఏదైతే గ్రూ డ్వాక్రా గ్రూప్ మహిళలను కోటీశ్వర్లను చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు అందుకు గల శ్రమ, అందుకు గల కారణం వివోఏలనని గుర్తించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం లోన్లు మంజూరు చేయాలన్నా ప్రజలకు ప్రజలకు ప్రభుత్వానికి బ్యాంకులుగా వారధిగా ఉండి వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు రికవరీలు చేయించడం, ఇప్పించడం చేస్తున్నటువంటి మా శ్రమను ఎందుకు ఈ ప్రభుత్వం గుర్తించట్లేదని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇంత కష్టపడి పనిచేసిన మా జీతాలు మా అకౌంట్లో వేయట్లేదు. ఇతర ఇతర వివోఎస్ అకౌంట్లో వేయటం, వాళ్ళ ఏపీఎంలు, సీసీలు, వివోఎస్ సంతకాలు పెడితేనే మాకు జీతాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. మా జీతాలు మా అకౌంట్లో వేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలో ఇంకా పెద్ద ఎత్తున మేము పోరాటాలకు సిద్ధమని అవుతామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
సౌకర్యం లేక గ్రూపులు చాలా మంది జీతాలు నష్టపోతున్నారు మేడం.
అన్ని వాస్తవాలు ఆ మీద ఈ యొక్క కోరిక కొన్ని జాగ్రత్తలు చేయాలి.
ఇది పరిశీలన చేయండి. రాష్ట్ర స్థాయిలోనే నెట్ ఏంటి, ఆ సౌకర్యాలు లేక ఇబ్బందులు, ఫోన్లు మరి అంత ఫోన్లు చేయి మరి దాంట్లో పరిస్థితి ఆగిపోతుంది.
ఆ గ్రూప్లో కూడా పదివేల నలభై దాకా ఉంటాయి.
మేడం మరి దాంతో జీవితం జీతాలు లేవు మేడం.
ఆహారం ఏ సో that దీనంగా ఉండడానికి క్లారిటీ లేదు,
కృషి చేయండి. సపోర్ట్.
దానికోసం ఆ వాటర్ సప్లై ఏంటంటే సంభాషణ అది ప్యూర్ వాటర్. ఇది ఎలా
చాలా ఇప్పుడు వచ్చి కూడా మరి ఇబ్బంది.
నీటి నాణ్యత కొంచెం ఉండాలి.